వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి కొండేపి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ఆదిమూలపు సురేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సురేష్ మాట్లాడుతూ వాలంటీర్ల వందనంకు ఇంతమంది భారీ స్థాయిలో కార్యక్రమంకు విచ్చేయడం నిజంగా సంతోషంగా ఉందని అన్నారు. అంచనాలకు మించి ప్రభుత్వ సేవలను ప్రజలకు అందజేయడంలో వంద శాతం విజయవంతం అయిందని కొనియాడారు.
నేను ఏ విధంగా పనిచేస్తాను. ఇంకొక చదువుకున్న అభ్యర్థి ఏం చదువుకున్నాడు ఆయన? ఎంఏ బీఈడి చదివినాడు. ఎంఏ బీఈడి చదివిన ఆయన వచ్చి మాట్లాడాడు. నేనేం చెప్పలేదు, మేమెవరు మాట్లాడలేదు. అంటే ఎంత దూరాలోచన, ఎంత దార్శనికత, ఎంత ముందు చూపు మరి మన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క భావజాలాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏదో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కాదు, అదొక అంశం మాత్రమే. మరి ముఖ్యంగా ఈరోజు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు, ఆ వయసులో ముప్పై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు యాభై శాతం పైన ఉన్నారు. అంటే యువత ప్రధానంగా ఈ కార్యక్రమాలు, పంపిణీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలు చిట్ట చివరి కుటుంబానికి అందజేయాలి. మీరైతే చదువుకున్న వాళ్ళు కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం
రేపు జరగబోయే రా కదిలి రా అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం ఇంకొల్లు గ్రామంలో జరుగుతుంది. జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈ సభ ద్వారా మనం వారి తప్పుల్ని ఖండిస్తూ, అలాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఎన్ని అడ్డంకులు పెట్టినా, పోలీసు వారు ఎన్ని అడ్డంకులు కల్పించినా కూడా దిగ్విజయంగా జరుగుతుంది. ఇక్కడ గత ఈ పర్చూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రత్యేకమైన ప్రశాంత
ద్వారా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు వచ్చిందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదని చెప్పి కూడా నేను మీ అందరికీ మనవి చేసుకుంటాను. పథకాలు, ఇన్ని పథకాలు ఈరోజు అందిస్తా ఉన్న క్రమంలో ప్రభుత్వం, జగనన్న యొక్క ప్రభుత్వం, ఆయన యొక్క ఆలోచన విధానం, కులం చూడొద్దు, మతం చూడొద్దు, ప్రాంతం చూడొద్దు, పార్టీ చూడొద్దు, ఏ పార్టీకి ఓటు వేసినా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా సంక్షేమ ఫలాలు అందాలి అనేది జగనన్న యొక్క ఆలోచన విధానం. ఎందుకు ఎందుకు ఈయన ఆలోచన చేశారు? ఎందుకు ఆయన ఈ వాలంటరీ వ్యవస్థను తీశారు? పాతకాలంలో ఉన్నటువంటి వ్యవస్థ ఒకటి ఉండింది కదా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజల మరి పథకాలకు అందించడానికి, ప్రభుత్వ పథకాలు సంక్షేమ కార్యక్రమాలు అందించడానికి గతంలో కూడా ఒక వ్యవస్థ ఉండింది కదా. ఆ వ్యవస్థ ఉండిందా లేదా? ఏం వ్యవస్థ అది?
జన్మ జన్మభూమి కమిటీలు.
జన్మభూమి కమిటీలు ఉన్నాయి కదా. మరి.